మాకు అవసరం లేదు. మేము కమలాపురం తాలూకా వాస్తవము. కడప ఎమ్మెల్యేకి మాకు ఎలాంటి సంబంధ కడప ఎమ్మెల్యేకి మాకు ఎలాంటి సంబంధాలు లేవు.
ఆ ఇద్దరిది కూడా క- కమలాపురం తాలూకానే.
ఒకటి జరిగింది వాస్తవం ఏంటంటే, ఎమ్మెల్యే గారికి ఒక గ్రీవెన్స్లో ఒక లెటర్ ఇస్తాం మేము ఒకసారి పోయి, మేడం ఇట్లా మాకు అన్యాయం జరుగుతుంది, మా స్థలంలోకి రానియడం లేదని. అప్పుడు మేడం గారు ఏం చెప్పారంటే, ఇద్దరు డాక్యుమెంట్ తీసుకొని రాబడిగా పరిశీలిస్తామని చెప్పారు. మేము డాక్యుమెంట్ తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గర చూసినాము, పరిశీలించినారు. ఈ భార్గవ లాయర్ అనే వారు గారు ఆ మేడం దగ్గరికి పోలే, ఆ డాక్యుమెంట్ లేవు. ఇప్పుడు కూడా నేను సభాముఖంగా చెప్తాను అందరికీ, ఆయన దగ్గర ఏ డాక్యుమెంట్ ఉన్నా కూడా తీసుకొని రమ్మని చెప్పండి, నేను సవాల్ చేస్తాను, ఆయన స్థలం ఆయన గురించి ఇచ్చేస్తాం. మేము కబ్జా చేసింటే మాకు అవసరం లేదు. నేను గత ఇరవై ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ చేస్తాను కడపలో. ఐదు పోలీస్ స్టేషన్ ఉన్నాయి, రూరల్, టౌను, వన్ టౌను, చిన్న చౌకని. ఎక్కడైనా శ్యామసుందరుడు అనే వ్యక్తి అతను చేతలో ఉన్నాడంటే కనుక్కోనండి, నేను దానికి మీకు క్షమాపణ చెప్తా, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి అనవసరంగా మా మీద వాళ్ళు వచ్చి ఇల్లు వచ్చి కబ్జా చేశారనే ఈ ఏం అవసరం ఉంది? మా స్థలం మేము కావాలని మేము కోరుకున్నాము, రిజిస్టర్ చేసుకున్నాము, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము. మా కబ్జా ఎక్కడ జరిగిందో మీరు చెప్పండి. మీరు పోయి అడగండి, ఏమయ్యా కబ్జా చేసినామని మీరు అంటున్నారు కదా, రాత్రి ఎవరో వచ్చి నూరు మంది రౌడీలని, నా స్థలం కోసం నూరు మంది రౌడీలు అవసరం ఏముందండి? నా స్థలం నేను కావాలని నేను కోరుకుంటాను అంతేగాని ఇప్పుడు మీరు పోయి అడగండి, ఏమైనా నీ డాక్యుమెంట్ ఉంటే తాండి, మీ ఎక్కడున్నాయి లింకు తీసుకున్న వాళ్ళు అడుగుతున్నారు, నీ స్థలం నీకు ఇస్తానంట డాక్యుమెంట్ అంటే చెప్పండి, నేను ఒరిజినల్ ఇస్తా, అతన్ని ఒరిజినల్ చెప్పండి, తెమ్మి తెమ్మని చెప్పండి. మీ ముందర ఏ మాట తప్పినా మీకు ఏం మీరేం చేసినా కూడా దానికి నేను ఓకే, దాని గురించి ఇబ్బంది లేదు. అది విషయం.
రాత్రి వచ్చి దాడి చేసింది ఎవరన్నా?
అవన్నీ మాకు సంబంధం లేదు. పోలీసులు ఒక కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు చూసుకుంటారు, అన్నీ మనకు అవసరం లేనివి.
కంప్లైంట్ ఇచ్చుకోండి మా మీద. మేము
దా దానికి ముందు ఒక ఇష్యూ జరిగింది. ఇదే సైట్లో వీళ్ళే అమ్మినారు, వీళ్ళ ఫాదరు ఈయనకు లక్ష్మీరెడ్డి రాదా అని. ఎప్పుడు రెండు వేల రెండు వేల పదిలో అమ్మినారు.
పది పది రెండు వేల పదిలో నాకు కొన్నా.
అమ్మిన తర్వాత భార్గవి గారు దొంగ డాక్యుమెంట్ వేసి కోర్టుకి వేసినారు. వీళ్ళు ఏం చేసినారు, రెండు వేల ఏ ఇయర్ అది
రెండు వేల ప- పదహైదు రెండు వేల ఇరవై మూడు వరకు పదహైదు సంవత్సరాల కోర్టులో.
కోర్టులో తిరిగి రాధమ్మను లక్ష్మీరెడ్డి తిప్పి రెండు వేల పదిలో ఇలా జడ్జిమెంట్ ఇచ్చింది. ఇచ్చినాక మళ్ళీ కోర్టుకు పోయినారు. రెండు వేల ఇరవై మూడులో కూడా ఇలా జడ్జిమెంట్ ఇచ్చింది. ఆడామె కోర్టు తిప్పి పదమూడేళ్ళు అరణ్యవాసాన్ని పంపిణీ చేస్తే ఇదేమన్నా సమాజం అండి? లాయర్ వృత్తి అంటే ఎట్లుండాలండి సొసైటీలో? డాక్టర్ అని లాయర్ అని గురువు అంటే ఎంత విలువైన అది ఇప్పుడు ఈ సొసైటీ సమాజంలో అంతే కదా. మరి లాయర్ కానీ ఆయన పదమూడేళ్ళు తిప్పినట్టు అర్థం చేసుకోండి మీరు ఒకసారి, ఆ మనిషి ఏంది ఏం కదని ఒకసారి గుర్తు చేసుకోండి మీరు కూడా. ఇందో ఆ డాక్యుమెంట్ సంబంధించి
మీకు ఏదైనా సరే ఒరిజినల్ డాక్యుమెంట్ ఎంక్వైరీ చేయండి.
అది కోర్టు ఆర్డర్లు మొత్తం ఉన్నాయి దీంట్లో.
మీరు రిజిస్టర్ ఆఫీస్కి పోండి, కార్పొరేషన్కు పోండి, ఎంక్వైరీ చేయండి. మాది తప్పు ఉందంటే సైట్ వదిలేస్తాం ఎక్కడైనా సరే.
ఒకటి సార్, ఇప్పుడు నా స్థలం ఉంది సార్, మీరు పోయి కార్పొరేషన్లో అప్లై చేస్తే మీకు డోర్ నెంబర్ కానీ ట్యాప్ కనెక్షన్ కానీ ఇస్తారా? ఎవరైనా చెప్పండి మీరు. ఎవరు ఎవరు ఎవరి స్థలం ఉంటే వాని ఆధార్ కార్డు, వాని సెల్ నెంబరు, వాని డాక్యుమెంటు, వాని లింకు డాక్యుమెంటు అన్నీ ఉంటే ఇచ్చేదే బరువుగా ఉంది. అట్లాంటప్పుడు ఇదో మేము చేసుకున్నాం. ఇదో అన్ని ఎవరైనా ఎంక్వైరీ చేసుకోండి. నిరంజన్ రెడ్డి, సౌజన్య, జయదీప్ రెడ్డి పేర్లతో ఉన్నాయి మొత్తం. డోర్ నెంబర్లు ఉన్నాయి, వాటర్ కనెక్షన్ ఉంది, కరెంటు బిల్లు ఉంది. ఇదో మొత్తం కూడా నేను రాసిన డాక్యుమెంట్ నెంబర్లు ఈయన మొత్తం దీంట్లో కూడా ఉన్నాయి. దీనికి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇదో ఇలా నలుగురు నా అలాగే భారవీయ ఒక ఆయన అమ్మలే, అది కూడా మేము పగలగొట్టాం.
మీరు చూడండి
మాకు అవసరం లేదు.
అందరు చూసినా ఇబ్బంది లేదు మాకు.
దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయలే. ఎందుకు అవసరం? మనం కొనలేదు కాబట్టి మనం డిస్టర్బ్ చేయకూడదు.
అమ్మింది ఎవరు, కొన్నింది ఎవరు, మీరు చూడండి డాక్యుమెంట్.
అమ్మింది ఎవరు, కొనింది ఎవరు? ముద్దా వెంకట సుబ్బారెడ్డి తిరుపతి ఆయనకి వీళ్ళు అమ్మినారు ముగ్గురు. ముగ్గురు అమ్మిన వాళ్ళు ఈయన అంటారు. ఆ ముద్దా వెంకట సుబ్బారెడ్డి మాకు అమ్మినాడు. ఇంకా మా డాక్యుమెంట్ ఇక్కడ ఉన్నాయి. దీనికి ఇంత ఏం దీనికి ఏం ఏం మేము ఇంతకంటే ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం ఏది లేదు. కబ్జా అనే దానికి అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. కబ్జా కాదు ఇది. మా డాక్యుమెంట్లే మేము ఛాలెంజ్ ఆయన తెచ్చుకోండి, డాక్యుమెంట్ తెమ్మని చెప్పండి, ఒరిజినల్ తెమ్మండి, లింకు డాక్యుమెంట్లు తెమ్మండి, రమ్మని చెప్పండి. పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వయా మా మీద? నువ్వు ఎందుకు పోలే స్టేషన్కు? నీ దగ్గర డాక్యుమెంట్లు లేవు కాబట్టి నువ్వు పోలేకపోతున్నావు.
ఐదు నెలలు అయింది మేము ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి
నువ్వు ఎమ్మెల్యే గారికి గ్రీవెన్స్ మేము పోయి ఇచ్చినాము, నిన్ను రమ్మని నువ్వు డాక్యుమెంట్ ఎందుకు ఎత్తుకోలేదు? నీ దగ్గర నుండి ఎత్తుకొని పోవు, ఎవరు వద్దని లేదు కదా దానికి.
నా నా రాత్రి దాడి చేసిన వాళ్ళకు మీకు ఎటువంటి సంబంధం లేదంటారు.
అవి మాకు సంబంధం లేదు సార్. పోలీసు వాళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు చూసుకున్నారు, మాకు సంబంధం లేదు దాంట్లో.
పోలీసు వాళ్ళు చెప్పారు.
మీ మాకు
అంటే రాత్రి రాత్రి కూల్చాల్సిన అవసరం ఏముందండి?
దెబ్బలేదు.
అవన్నీ అవసరం. మేమేం చెప్తున్నామంటే మీరు కబ్జా చేసిన దానికి మీకు ఎవిడెన్స్లకు మా పేపర్లు మా డాక్యుమెంట్లు మీకు చూపిస్తాం అంతే. ఇంతకంటే మేము ఎక్కువ మాట్లాడడం కూడా అవసరం లేదు.
అంటే మీరు రాత్రి రాత్రికి ఎందుకు కూల్చాల్సి వచ్చింది?
ఈ విషయంపై ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినారా మీరు ఏమన్నా?
ఎవరు స్పందనలో పెడితే ఆమె ఇద్దరిని పిల్లంపింది, పేపర్లు కానీ వెరిఫై చేస్తామని.
స్పందనలో పెట్టాము, మాకు న్యాయం చేయండి అని ఒక రిక్వెస్ట్ పెట్టాము. అంతవరకు మా కరెక్టే, అంతవరకు మాదే.
ఆ వెరిఫై చేసినప్పుడు ఆయన పేపర్లు తీసుకోవాలంటే మేము తీసుకోపోయినాం.
వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకురమ్మన్నారు, మనం తెచ్చాము, వాళ్ళు రాలేదు. ఎన్నిసార్లు పిలిపించినా రాలేదు.
అన్న సైట్ ఎంత ఉందన్న మొత్తం అక్కడ?
ఏది పన్నెండు సెంట్లు,
మీరు దీని మీద కూడా ఎంక్వైరీ చేయండి.
ఆ?
పన్నెండు సెంట్లు.
సైట్ వాల్యూ ఎంత ఉంది?
ఆ వాల్యూ ఇప్పుడు ఏదో ఏం రేటు మార్కెట్లో ఎంత చెప్పాలి మనం? ఇరవై చెప్తారు కొందరు, యాభై చెప్తారు కొందరు, అరవై కూడా చెప్పొచ్చు.
మార్కెట్ అయితే జరుగుతుంది.
దాని ఏముందంటే మాకు సంబంధించిన విషయం. అమ్మే వాళ్ళంటే వ్యాపారం చేసే వాళ్ళకి చెప్తారు, పెట్టుకున్న వాళ్ళు ఎవరు చెప్పరు. మాకు కావాలా పట్టుకోవాలనుకున్నప్పుడు మేము చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
అదే పగటిపూట రాయొచ్చు కదా, రాత్రి రాత్రి ఎందుకు కూల్చాల్సి వచ్చింది? రాత్రి రాత్రి ఎందుకు కూల్చాల్సి వచ్చింది?
ఏం రాత్రి రాత్రికి ఏం లేదే, ఆయన ముందు చెప్పాము, అందరికీ తెలుసు. ఇక్కడ ఒక సాయంకాలం పేపర్ సార్ ఉన్నాడు, వెంకటరెడ్డి సార్ అని, ఆయన ద్వారా పంపించేసా. అన్న ఆయన ఏదో బీజేపీలో తిరుగుతాడు, ఏదో గుళ్ళు గోపురాలు కట్టాలని ఏదో ఏదో అంత ఇంతో తీసుకొని ఖాళీ చేసుకుని వెళ్ళిపోమని, ఎందుకు మన వాళ్ళ స్థలం ఏం కాదని చెప్తే ఆయన మాట నేల తిప్పి తిప్పి ఆయన కూడా రిజెక్ట్ చేసింది. కాబట్టి మీరు వెంకటరెడ్డి సార్ కనుక్కోండి.
ప్రధానంగా వాళ్ళు మొన్నటి వరకు కడప ఎమ్మెల్యే దగ్గర కావచ్చు, వాసన దగ్గర ఈ పంచాయతీ నడిచింది.
అబద్ధం అది.
ఇప్పుడు వాళ్ళు దీన్ని అక్రమంగా కూల్చారని ఆరోపణ.
ఆయన పోయినాడు, ఆయన అవసరం కోసం ఆయన పోయినాడు.
అవసరం లేదండి మాకెందుకు, మేము కమలాపురం తాలూకా రెండు కడప తాలూకా ఎమ్మెల్యే సంబంధం ఏముంది?
మేమైతే పోయి మా పంచాయతీ ఏమని మేము చెప్పలేదు.
మాకు ఏం లేదు.
ఒక స్పందన లెటర్ మాత్రం పెట్టాము.
అది అది వాస్తవం అంతే.
మాకు పోలీసు వారి సాయం కావాలని అడిగినాము. కానీ ఆయన ఏం చెప్పినాడనేది కూడా మాకు తెలియదు.
సరేనా, మీరు మాట్లాడతారా ఏమన్నా? మీరు అన్న
లేదు, అవసరం లేదు, ఇద్దరు ఒకటే.
మేము ఇద్దరం ఒకటి లేని మీకు కావాల్సిన ఎవిడెన్స్ ఉన్నాయి.
మీకు ఏ ఎవిడెన్స్
మా దగ్గర డబ్బు తీసుకుంది ఎవరు? ఆ తీసుకుంది ఎవరు? డబ్బు తీసుకుంది ఎవరు?
కానించి అయితే మీరే అంటే స్థలం కూల్చిన వాళ్ళు కావచ్చు,
మేమా? మేమే తీసుకుంటాం. మేము తీసుకుని మాకు ఇస్తారు డబ్బులు. మేము లెక్క కట్టి రిజిస్టర్ చేసుకున్నాము. వాళ్ళకు వాళ్ళకు ముద్దా వెంకట సుబ్బారెడ్డికి భారవికి ఏం సంబంధం కూడా మాకు సంబంధం లేదు.
మాకు తెలియదు. మేము డబ్బులు ఇచ్చి కొన్నాము అంతవరకే,
మాకు మేము డబ్బులు ఇచ్చి కొనింది వాస్తవం, అంతేగాని వాళ్ళు కోటి ఇచ్చినారు, రెండు కోట్లు ఇచ్చినారు, మాకేం తెలుసు?
మనకు సంబంధం లేని విషయం.
ఏమా మాకు చెప్పించినారు ఏమన్నా? మేము చూసినామా? వాళ్ళకి మాకు సంబంధం లేదు. ఈ సబ్జెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగింది, ఇరవై ఐదులో. అది ఎప్పుడో రెండు వేల పదమూడులో ఒకటి జరిగింది, రెండు వేల తొమ్మిదిలో ఒకటి జరిగింది. దానికి దీనికి మాకు సంబంధం ఏముందండి?
మీ ప్రా ఈ ప్రాపర్టీ మీకు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ అయిందన్న?
రెండు వేల ఇరవై నాలుగు
మరి ఇంకా వాళ్ళు అక్కడే వాళ్ళు నివసిస్తున్నారు కదా,
చెప్తున్నాము, ఖాళీ చేయమని చెప్తున్నాము.
చెప్తాను, ఖాళీ చేస్తామని చెప్తాను.
ఎన్నిసార్లు చెప్పినా కానీ రెస్పాన్స్ లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము, స్పందనాలు ఇచ్చాము. మీరు కావాలంటే డిఎస్పీ గారిని కానీ వన్ టౌన్ కానీ ఎంక్వైరీ చేయండి, ఎస్పీ గారిని కూడా ఎంక్వైరీ చేయండి. ఐదు మంది ఎస్పీలకు ఇచ్చాం కంప్లైంట్ మేము.
ఎందుకు ఖాళీ చేయలేదు ఎందుకు ఖాళీ చేయలేకపోతున్నారు మీరు?
ఎవరు సివిల్ మ్యాటర్లో మేము జోక్యం చేసుకోము, పిలిపించి చెప్తామన్నారు. పిలిపించి కూడా స్టేషన్కి రావడం లేదు.
ఈ ఈ ఈ ఈ పది రోజుల్లో కూడా ఒక డిఎస్పీ గారు, సిఐ గారు కూడా పిలిపించి లాయర్ గారు పోలే పోలే పిలిచినారని ఈయన ఒప్పుకోలే.
డిఎస్పీ గారినే ఎంక్వైరీ చేయండి. మీరు మేము కంప్లైంట్ ఇచ్చామా లేదా
మా మేము రామని చెప్పినాడు. అది ఆయన ఇష్టం, పోవచ్చు పోకపోవచ్చు. ఇప్పుడు మీరు నేను రాకుండా మీరు నన్ను ఏం అడిగేదానికి ఏం లేదు. మీరు పిలిచినారు, మా దగ్గర రైట్ ఉంది, మీకు చెప్పాలా సమాధానం వచ్చినాము అంతేగాని.
అంటే కోర్టు నుంచి నోటీస్ ఇచ్చినారా? కోర్టు నుంచి నోటీస్
కోర్టులో అప్లై చేశాం మేము
కోర్టులో అప్లై చేసాం, ఈరోజు పోయింది. అది కూడా నిన్న హాలిడే కదా.
అంటే నోటీస్ ఇవ్వలేదా? నోటీస్ ఇవ్వకుండా ఎట్లా కూల్చినారు?
సార్. ఒకటి ఒకటి చెప్తా, దానికి కూడా నేను నోటీస్ ఇచ్చినారని అడుగుతున్నారు. కోర్టు జడ్జిమెంట్ ఇచ్చి రెండు సంవత్సరాలు అయింది. నువ్వు కోర్టునే గౌరవించడం లేదు, నోటీస్కి ఏం రిప్లై ఇస్తావు సార్? మీరు ఒకటి అడగండి, మీరు నేను డాక్యుమెంట్ ఇస్తా చూడండి. కోర్టు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో జడ్జిమెంట్ ఇచ్చింది, ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు. ఈరోజు కోర్టునే నువ్వు అవహేళన చేస్తున్నావు.
అంటే కోర్టు నుంచి మీకు వచ్చినాక పోలీసులను ఆశ్రయించి వాళ్ళు ఖాళీ చేయించచ్చు కదా.
కోర్టులో తప్పుడు లంచం తీసుకొని జడ్జి జడ్జిమెంట్ ఇచ్చినాడు అన్నాడు ఒక డిఎస్పీ గారి ముందన్నే. ఇప్పుడు దొంగ డాక్యుమెంట్ కూర్చున్నారని పద్దన మీతోనే చెప్పినాడు. ఈ దొంగ డాక్యుమెంట్లో ఒరిజినల్ మీరే ఎంక్వైరీ చేయండి, మేము కూడా వద్దు. మీరు రిజిస్టర్ ఆఫీస్ పోండి, కార్పొరేషన్ పోండి, మేమేమైనా అక్కడ ఫ్రాడ్ చేశామా ఏమైనా చేశామా అనేది మీరే ఎంక్వైరీ చేయండి. మీరు ఏది చెప్తే అది ఇస్తాం, మాది తప్పు ఉంది అంటే.
అంటే కోర్టు నుంచి మీకు నోటీస్ వచ్చింది కదా, కోర్టు నుంచి వచ్చినాక పోలీసులు ఆశ్రయించి వాళ్ళు ఖాళీ చేయించచ్చు.
వాళ్ళకు చే వాళ్ళకు చేరింటాయో చేరలేదో మాకు తెలియదు. నువ్వు కోర్టు ఇచ్చిన డిగ్రీనే నువ్వు ఆర్డర్నే నువ్వు గౌరవించలేదు. నోటీస్ ఎందుకు ఇవ్వాలి?
ఇప్పుడు పది పది టీవీలు వచ్చి పది టీవీలకి ఏమంటే ఏమీ లేం కదా.
మామూలుగా అడుగు చేత కూడా లేదో చేరినా చేరలేదని చెప్తారు మీరు. కరెక్ట్ అయితే కదా.
ఏంటంటే ఎవరికైనా డౌట్ వస్తే ఇందో ఫస్ట్ లక్ష్మీపతి గారు వాళ్ళ సైట్ నలుగురు, నలుగురులో ముగ్గురు రిజిస్టర్ చేశారు, ముగ్గురు ముద్దా వెంకట సుబ్బారెడ్డికి అమ్మారు, వెంకట సుబ్బారెడ్డి ఇంకొకరు కొన్నారు.
ఇంటి పన్ను మనం కడుతున్నాం కదా,
ఆ ఎవిడెన్స్ చూపిస్తాం మేము. అంతేగాని అందరికీ మేము జిరాక్స్ అంటే ఆర్డర్ ఇస్తాం, ఒక ఇస్తా అందరు చేసుకోండి చేసుకోండి.
అన్న ఒక మాట, కూల్చిన వాళ్ళతో మీకు సంబంధం లేదు
సార్, మీకు కోర్టు ఆర్డర్ ఇచ్చినా కానీ పోలీసులను ఆశ్రయించి వాళ్ళు ఎందుకు ఖాళీ చేయించలేకపోయినారు?
కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఫస్ట్ మూడు సెంట్లకు, అది ఒక పదమూడేళ్ళ నుంచి జరిగి ఇప్పుడు ఇది ఇది జరిగింది. అది ఫస్ట్ స్టార్ట్.
మళ్ళీ ఎందుకు ఖాళీ పోలీసులను ఆశ్రయించి ఎందుకు ఖాళీ చేయలేకపోయినారు?
అవునయ్యా, మేము ఇది కూడా ఇప్పుడు ఈయన వచ్చేసి ఆ మధ్యలో ఇలా భార్య అంత హెల్త్ బాగాలేదు,
అన్న. ఒక నిమిషం అన్న, కూల్చిన వాళ్ళు ఎవరో మీకు తెలియదు, సంబంధం లేదు, ఆల్రెడీ కూల్చేశారు అది. ఇప్పుడు మీరు పొజిషన్లోకి వెళ్తారా అక్కడికి?
వెళ్తాము
వెళ్తాం వెళ్తాం మాదే కదా స్థలము, మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, రైట్స్ ఉన్నాయి కదా.
వెళ్తాము వెళ్ళేదానికే కదా పగలగొట్టింది.
అంటే ఎవరో పడగొట్టినా కూడా మీరు వెళ్ళి ఇప్పుడు ఆక్యుపై చేసుకునేదానికి రెడీగా ఉన్నారు.
చేస్తాము.
ఎవరో పడబెట్టలే కదా, మేము పోలీసులు కంప్లైంట్ ఇచ్చినాము.
డబ్బులు పెట్టి కొన్నాం కదా నా ఊరికే లేదు కదా ఆక్యుపై చేసుకునేదానికి. మేము అమ్మలేదు, మేము డబ్బులే తీసుకోలేదు.
పోలీసులు ఎందుకు కొడతారు? పోలీసు వాళ్ళు కూడా పోలీసులు ఎందుకు కొడతారు?
పోలీసులు కొడతారని
వాళ్ళకి ఏం పట్టింది?
మళ్ళీ ఎవరు కూల్చినారు అది?
మేము కంప్లైంట్ ఇచ్చాము అంతవరకే.
ఎవరు?
ఎస్పీ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి ఇచ్చాము, సిఐ గారికి ఇచ్చాము, ఎస్పీ గారికి కూడా ఇచ్చాము.
అంటే ఇప్పుడు ఎవరు కూల్చింది మీకు తెలియదు అసలు. ఆ కూల్చింది ఎవరో తెలియదు మీకు.
నా పేరు శాస్త్రం.